సత్తెనపల్లిలో గేటెడ్ కమ్యూనిటీలో అపార్ట్మెంట్లో ఫ్లాట్స్ అమ్మబడును. అలాగే ఇండిపెండెంట్ హౌసెస్ కూడా ఉన్నాయి. ఇందులో approved plots, ready to occupy అపార్ట్మెంట్లు ఫ్లాట్స్ కానీ రెడీ టు ఆక్యుపై ఉన్నాయి. ఆల్రెడీ ఒక యాభై ఫ్యామిలీస్ ఉంటున్నారు ఇందులో. సో ఇందులో అపార్ట్మెంట్లో ఫ్లాట్స్ కానీ లేదంటే డూప్లెక్స్ హౌసెస్ కానీ కొనదలిచిన వారు కాల్ చేయండి. కోటిపల్లి శ్రీను, nine nine six six one eight four six six four. మంచి క్వాలిటీ కన్స్ట్రక్షన్ జరిగి ఉన్నది. East facing, west facing plots ఉన్నాయి. అలాగే డూప్లెక్స్ విల్లాస్ కూడా ఉన్నాయి. ఇల్లు కానీ అపార్ట్మెంట్లో ఫ్లాట్స్ కానీ కొనదలిచిన వారు కాల్ చేయండి. కోటిపల్లి శ్రీను, nine nine six six one eight four six six four. సత్తెనపల్లిలో ఉన్నాయి ఈ apartment flats, independent houses, villas ఉన్నాయి. అన్నీ కూడా అప్రూవల్ అయి ఉన్నాయి. వెంటనే రిజిస్ట్రేషన్ కూడా చేసుకోవచ్చు.